ఈనాడు మన అగ్రికల్చర్ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి జీవో ఫిఫ్టీ ఫైవ్ రద్దు విషయంలో విద్యార్థుల రాజకీయ పార్టీ అసెంబ్లీ ముట్టడి చేయడానికి వెళ్ళడం జరిగింది. ఈ తరుణంలో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ గారిని మేము అడుగుతున్నాం, మీరు తీసేసిన కంచెలు ప్రగతి భవన్ దగ్గర కాదు, మీకు దమ్ముంటే మీరు ఏదైతే కంచెలు అసెంబ్లీ చుట్టేసినారో ఆ అసెంబ్లీ చుట్టూన్నటువంటి కంచెల్ని తొలగించండి, మీరు అక్కడ మీరు చూపించండి మీరు ప్రజల కోసం ఉన్నామని. మేము వస్తే ఆ అసెంబ్లీ చుట్టూ కంచెలేసి కొన్ని వేల మంది పోలీసుని ప్రొటెక్షన్ పెట్టుకొని బతకాల్సిన సందర్భం ఈరోజు మీకు ఏర్పడ్డది. కాబట్టి మేము ఒకటే విషయం తెలియజేస్తున్నాం, విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరే ఈ యొక్క హైదరాబాదు, సికింద్రాబాదు, మల్కాజిగిరి నుంచి అదే అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థుల్ని ఎంపీ అభ్యర్థులుగా నిల్చోబెడతాం. మా యొక్క హక్కుల కోసం మేము ఈ యొక్క విజయాన్ని సాధించుకోవాలని, మేము ముందుకు కొనసాగాలని మా ప్రయత్నం చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము నిర్ణయిస్తున్నాం, ప్రజల యొక్క హక్కుల్ని పోరాడుకునేందుకు, ప్రజల్ని గెలిపించుకునేందుకు విద్యార్థుల రాజకీయ పార్టీ గెలిపించుకోవాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రజలను మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ఈరోజు సందర్శించడానికి వెళ్ళిన తుమ్మల నాగేశ్వరరావు కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు మిమ్మల్ని మేము ముట్టడి చేయకుండా విడిచిపెట్టగల కారణం మీరు ఈరోజు నిర్ణయం యాభై ఐదు జీవో పైన తీసుకుంటారనే ఒక ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని ముట్టడి చేయకుండా ఈరోజు విడిచిపెడుతున్నాం. మీరు గినక దీని మీద వెనక్కి తగ్గకపోతే మేమేందన్నది మీ ఇల్లులు ముట్టడిస్తాం, మీ ఆఫీసులు కార్యాలయాలు ముట్టడిస్తాం, ఈ యొక్క రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా దిగ్బంధం చేస్తామని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
అక్షరాలే ఆయుధాలై, మాటలే తూటాలై, బిగించిన పిడికిలే ఉద్యమ కెరటాలై కదిలింది మన విద్యార్థుల రాజకీయ పార్టీ. శ్రమజీవుల సంక్షేమమే ధ్యేయంగా, నిరుద్యోగుల ఉజ్వల భవిష్యత్తే లక్ష్యంగా కదిలింది మన విద్యార్థుల రాజకీయ పార్టీ. జై V R P, జై జై V R P.
ఓ యువత రా కదలిరా, విద్యార్థి రాజకీయ పార్టీ కార్యకర్తగా. ఓ యువత రా ఉరికిరా, మీ హక్కుల సాధనకై పోరాడే శక్తిగా.